హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నాను అనుకుంటున్నాను. ఈరోజు నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్ సురేష్ దుబాయ్ వెళ్తున్నాడు. అక్కడ నేను డ్రాప్ చేస్తానని నేను ఎయిర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ అతను last one year back Dubai వెళ్ళాడు జాబ్ కోసం. అక్కడ సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ ఫ్యామిలీని కలవటానికి last one week back India వచ్చాడు. మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోతున్నాడు. చాలా చాలా బాధాకరంగా. వాళ్ళ వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ చిల్డ్రన్స్ కానీ వాళ్ళ పిల్లగాళ్ళు కానీ ఎవరు రాలేదు. ఎందుకు అంటే మళ్ళీ అక్కడికి వచ్చి ఎమోషన్ కాక అదంతా ఎందుకు, మళ్ళీ ఫీల్ కాక ఎందుకు అని వాళ్ళు రాలేదు. నన్ను send off ఇవ్వటానికి వెళ్తున్నాను. ఇతని పేరు నాకు యాకానందరావు అని. ఇతను కూడా గెలైట్ కంపెనీలో వర్క్ చేస్తాడు. గెలైట్ కంపెనీలో senior associative, senior software engineer. And ఆ అబ్బాయి పేరు శ్రీకాంత్. యాక్చువల్లీ అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర కోకెన్ కారు కారుకి కోల్కాక ఆగింది. కానీ కోకెన్ తీసుకొని మళ్ళీ మేము ఇక్కడ అయిపోతున్నాను, మళ్ళీ వెళ్ళుకో ముందుకు వెళ్ళిపోతున్నాను. నేను ఈ ఎయిర్పోర్ట్కి నేను రావటం ఇది second time. Actually last ten years back ఎప్పుడో నా కాలేజీ రోజుల్లో ఒకసారి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు నాకు నేను కనిపించడానికి వచ్చాను. యాక్చువల్లీ నాకు ఆ ఓకే ప్రజెంట్ నాకు ఎప్పుడు ఆ ఛాన్స్ రాలేదు ఆన్ సైట్ వెళ్ళే ఛాన్స్. కానీ ఇంకొక అయినా నేను కూడా కాగ్నిజెంట్లో వర్క్ చేస్తాను. బట్ నాకు చాలా ఇంట్రెస్ట్ ఆన్ సైట్ వెళ్ళాలని. బట్ నాకు ఎప్పుడు ఆ ఛాన్స్ అయితే రాలేదు. నాకు నేను ఎప్పటి నుంచో చూసుకో ఒకసారన్నా ఎలా వెళ్ళి రావాలనేది నాకు కోరిక, చిరకాల కోరిక on site with my ఫ్యామిలీతో. ఫుల్ కార్లు ఎక్కడ చూసినా కార్లు పార్కింగ్ చేసి ఉన్నాయి. నేను కార్ పార్కింగ్ కోసం ఇక్కడ కొనుక్కున్నాను. ఇక్కడ commercial car parking and private car parking ఉంటాయి. మన కారు వచ్చేసి ప్రైవేట్ కాబట్టి మన ప్రైవేట్ కార్ పార్కింగ్లో పార్కింగ్ ఇది వచ్చేసాక ప్రైవేట్ కార్ పార్కింగ్. ఇక్కడ మన కార్ పార్క్ చేసుకోవాలి.
నేను పార్కింగ్ కోసం వెతుక్కుంటున్నాను. ఫస్ట్ ఫుల్ మొత్తం కార్లకు నిండిపోయింది పార్కింగ్ అంతా. ఇక్కడ ఇక్కడ కార్స్ సూపర్. ఇక్కడ ఒక ఖాళీ ప్లేస్ దొరికింది, కొంచెం గ్యాప్ దొరికింది. అక్కడ రెండు రెండు కార్ల మధ్యలో పోయటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నాకు స్పేస్ అనేది చాలా తక్కువ ఉన్నది. ఓకే, మొత్తానికైతే కారు అయితే పార్క్ చేసేసా చేస్తున్నాను. నాకు అడ్జస్ట్మెంట్ కొంచెం వాళ్ళ కారు అటు ఇటు కొంచెం కంజెస్టెడ్గా ఉంది. దాన్ని కోసం కొంచెం కారు సెట్ చేసుకుంటున్నాను కరెక్ట్గా. యాక్చువల్లీ ఈ కారు వచ్చేసి నాది, నేను టూ థౌజండ్ నైన్టీన్లో కొన్నాను. నాకు రీసెంట్గా నా యొక్క ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల, నెక్స్ట్ నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వల్ల ఇక్కడ ఈ డ్రైవింగ్ చేసే నాకు ఏకాకి నేను రీసెంట్గా అమ్మేశాను ఫైవ్ ల్యాక్స్కి. ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ కాలేదు.
రైట్ సైడ్ పోవాలి పడిబాబు. రైటా? ముందుకెళ్ళి
నేను వీడియోలు ఎడిట్ చేసుకుంటలే రమేష్, నువ్వు నొక్క గీసేసే అప్పు కొంచెం అప్పు కొంచెం అవన్నీ నేను కనెక్ట్ చేస్తాను.
ఓకే, యాక్చువల్లీ ఇక్కడ మళ్ళీ సేమ్ వీడియో కొంచెం అప్లోడ్ చేశారు, నాకు అప్లోడ్ చేశాను జస్ట్.
వాయిస్ ఓవర్ ఇస్తే బాగా జరుగుతుంది తెలుసా? యాదగిరి గారు ప్రొఫెషనల్ చేస్తున్నాడు.
ఎవరు?
నీ నీరా ఇస్తాయి కానీ
యాక్చువల్లీ మేమైతే కారు పార్కింగ్ చేసేసాను.
ఎవరు యాదగిరి చేస్తుండా?
నెక్స్ట్ మేము ఎయిర్పోర్ట్ లోనికి వెళ్ళాల్సి ఉంటుంది.
యూట్యూబ్ ఛానల్ ప్రొఫెషనల్ చేస్తున్నాడు. వాళ్ళ వాయిస్ నొక్క వాళ్ళ వైపే నొక్క voice over ఇచ్చేసి బాగానే change అయ్యింది.
బట్ ఇది వచ్చేసి ఏంటంటే just already video same video
నొక్క వ్యూస్ వస్తున్నాయి, subscriber పెరుగుతున్నారు.
same video upload చేశాను.
చిన్న చిన్న గోడకు అప్లోడ్ రావు కదా, అది ఒక వన్
ఇటేగా.
ఓకే, నో ప్రాబ్లం.
ఇయర్లో చేంజ్ అయిపోద్ది.
నేను నెక్స్ట్ నేను ఎలా పై ట్రిప్ వెళ్ళాను, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్కి ఎలా send off ఇచ్చాను, నేను ఎలా ఎంజాయ్ చేశాను ఇన్సైడ్ ఎయిర్పోర్ట్లో ఎవ్రీథింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను.
నాకన్నా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు నెలకి ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అదే ఆరు నెలలు కాదు, నీ సబ్స్క్రైబర్స్ వెయ్యి మంది ఉన్నా చాలు, నీకు వీడియో వైరల్ అయితే సరిపోద్ది. సబ్స్క్రైబర్స్ దానికి సంబంధం ఉండదు.
ఇటే నారా సిటీ. అటే అటేరా, బస్సు పోతుంది.
Thank you so much for watching.